Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే నా సమాధిని తాకు. నువ్వు చూసిన క్షణంలోనే నీ ముఖంలో ఆనందం కలిగించే, నీ జీవితంలో అద్భుతం కలిగించే ఒక కోరిక తీర్చబోతున్నాను. జాగ్రత్తగా అశ్రద్ధ చేయకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చెప్పి చూడాలి అంటే మీరు బాబాగారి సమాధి తాకండి. ఆ కరుణామయుడు మన సద్గురు సాయినాథుడి సమాధిని తాకి ఈ యొక్క సందేశాన్ని వినండి. బిడ్డ, నీ మనసు నిండుగా ఉండేలా, నీ ముఖంలో ఆనందం కలిగేలా అద్భుతం ఈ గురువారమే నీకు కల్పించడానికి ఆ మాట నీతో చెప్పడానికి వచ్చాను. కొద్దిసేపట్లో నీ ముఖంలో ఆనందం కలుగుతుంది. నీ అన్ని విషయాలు బాధ్యత నేనే తీసుకుంటున్నాను. నీ బాబా నువ్వు ఆశపడిందే నీ చేతిలో ఇవ్వబోతున్నాను. ఒక్క చుక్కని 3 సార్లు పెడితే అది కొనసాగుతూ గీత అవుతుంది కదా. అలాగే ముగింపు చేసే పనిని వరుసగా చేస్తూ ఉంటే గెలుపుకు దారితీస్తుంది. కాబట్టి నువ్వు ఆశపడింది, కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. కొన్నిసార్లు అందరూ నిన్ను ఏదో ఒక కొరత చెబుతూనే ఉంటారు. కానీ దానికి నువ్వు దిగులు పడొద్దు, కోపం కూడా పడవద్దు. నువ్వు ఎదుగుతున్న కొద్దీ ఒదిగే ఉండు. నువ్వు ఎదుగుతున్న కొద్దీ ఇతరులు ఓర్వలేకపోతున్నారు అని ఆలోచించుకొని మౌనంగా ఉండిపో. కానీ వాళ్ళు కొంత కొరత చెప్పి కిందికి లాగాలని ప్రయత్నించినా నువ్వు ధైర్యంగా లేచి నిలబడే సత్తా నీకుంది. ఆ సత్తా ఉన్నంత వరకు నిన్ను ఎలాంటి ఓటమి కూడా దరిచేరదు. నీ జీవితంలో నీకు కావలసిన జయాన్ని ఇచ్చి సంతోషాన్ని అందిస్తాను. చిక్కులు, కష్టాలు, ఓటమి అన్నీ ఆపడానికి ఇవ్వడం లేదు తల్లి. వీటన్నిటినీ ఎదుర్కొని నిలబడటానికే ఇస్తున్నాను. అన్నీ దాటి మంచి ఎదుగుదల నీకు కల్పిస్తాను. నిన్ను పక్వపరచడానికి ఉన్న అడ్డంకులు, సమస్యలు అన్నీ వస్తున్నా వాటిని దాటే ధైర్యాన్ని నీకు ఇస్తున్నాను. అన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొని పోరాడి నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. నా సమాధి తాకిన నీ చేతులకు విజయాన్ని అందుకుంటావు. అవసరమైన విషయాలు, తెలివి తక్కువ పనులు నీ దగ్గర నుంచి దూరంగా ఉంచుతాను. తప్పకుండా నీ జీవితంలో మంచి భవిష్యత్తుని నీ కళ్ళతో నువ్వే చూస్తావు కదా. జీవితం అనేది చాలా అందమైన బహుమతి. దానిని మంచిగా అనుభవించి సంతోషపడితే తప్పితే జరిగేవన్నీ తలుచుకొని తలుచుకొని దిగులు పడి కృంగిపోతే ఏం ప్రయోజనం చెప్పు. నీ జీవితం అందమైనది, నీ భవిష్యత్తు అందమైనది. అలాంటప్పుడు ఎందుకు కృంగిపోవాలి? ఏదైనా సరే చూసుకుందాంలే అనే ధైర్యంగా నిలబడు. ఎదిరించి అందమైన నందనవనం లాంటి పూల తోటను నువ్వు నీ భవిష్యత్తుగా మార్చుకో. అందుకు కొన్ని ప్రయత్నాలు, కొద్దిగా ఓపిక, శ్రమ, పట్టుదల అవసరమే. ఇవన్నీ వదిలేసి భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఆలోచించు. అలా కాకుండా నువ్వు జరిగిపోయిన నష్టాన్ని మాత్రమే గుర్తు చేసుకొని నీ జీవితాన్ని వృధా చేసుకుంటే ఎలా చెప్పు? పగ ప్రతీకారాలు అనే మాట అస్సలు వద్దమ్మా. అనవసరమైన కోపం, పగ దూరం పెట్టి నీకు అవసరమైన ప్రయత్నాలు మాత్రమే చెయ్యి. నీ జీవితంలో జరిగే పాఠం అనుకో కొన్ని కొన్ని విషయాలని. నీకు జరిగిన పాఠాలను సరిదిద్దుకుంటే చాలు, నీ జీవితంలో అందమైన బహుమతిలా గెలుపు నీ సొంతమవుతుంది. ఇక దేని గురించి నువ్వు దిగులు పడనవసరం లేదు. అందుకు ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ మాటలన్నీ గుర్తుంచుకొని పాటించు చాలు. నీ దిగులు, భయం అన్నీ బలహీనపరుస్తుంది. కాబట్టి ఆ భయాన్ని, దిగుల్ని దూరంగా పారవేసేయి. కాబట్టి ధైర్యాన్ని పెంచుకో. ఎప్పుడు ఎవరితో ఎవలా మాట్లాడినా మంచి మాటలు మాట్లాడు. ఎవరిని ఉద్దేశించి దెప్పి పొడవటాలో లేదా చెడుగా మాట్లాడటాలో చేయవద్దు. అలాంటి గుణం కూడా నీకు లేదులే. కానీ ఒకవేళ ఉన్నా అది నీ దరిదాపుల్లో కూడా రానివ్వవద్దు. నీకు ఇష్టమైనవి నీకు దూరమైనా బాధపడవద్దు. దానికి మించినది నీకు నీ బాబా అందిస్తాడని సంతోషంగా ఎదురుచూడు. ఏ దేని చూసి భయపడవద్దు, దిగులు పడవద్దు. దిగులుగా ఉన్నంత మాత్రాన ఇక్కడ ఏదీ మారదు కదా. దేనికోసం కూడా వెతుకులాడుతూ ఉంటే ఎలా? దొరికిన దాంట్లో సంతృప్తి పడు. నా సమాధి తాకిన నీకు అన్ని శుభాలే కల్పిస్తాను. నన్నే తలుచుకుంటూ నేను నీకు అండగా నీ చుట్టూనే ఉండి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. అది ఈ sai తండ్రి బాధ్యత కూడా. ఇక నీ యొక్క భవిష్యత్తు గురించి నువ్వు దిగులు పడనవసరం లేదు. అంతా మంచిగా నేను చేస్తాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.